Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే తన అమ్మను వెతుక్కుంటూ వెళ్ళిన ఆరాధ్యనైతే కిడ్నాప్ చేయించబోతుంది పల్లవి వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి. ఇక మరి ఇక అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆరాధ్య ఇంట్లో అవని కోసం చాలా ఏడుస్తూ అన్నం కూడా తినకుండా మారం చేస్తూ ఉంటుంది. ఇక ఈ ఆరాధ్య వల్ల ఎలాగైనా అత్తయ్య మనసు మారి మళ్ళీ అవనిని ఇంటికి తీసుకొస్తుందా ఏంటి అని ఇక భయంతో ఈ రోజైతే పల్లవి అయితే ఇక ఏదైనా ఆలోచించి ఇక ఈ ఆరాధ్యను కూడా ఇంట్లో నుండి లేకుండా చేయాలి ఎలా అని ఇక ఆలోచిస్తూ ఉండగా ఇక ఇంతలోనే ఆరాధ్య అయితే తన అమ్మ కోసం బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఎవ్వరు కూడా మా అమ్మ జాడను నాకు చెప్పట్లేదు, అందరూ వెతుకుతున్నారంటున్నారు, కానీ అమ్మ జాడ మాత్రం తెలియట్లేదు. ఇక నేనే వెళ్ళి అమ్మను వెతుక్కుంటాను అని ఇక బయటకు వెళ్ళిపోతుంది ఎవ్వరికి చెప్పకుండా ఆరాధ్య అయితే. అప్పుడే ఇక ఇదే సరైన సమయం అని ఇక పల్లవి అయితే ఇక రౌడీలతో వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేయించి ఇక కిడ్నాప్ చేయించాలి ఎలాగైనా. ఇక ఈరోజు ఈ ఆరాధ్యను కిడ్నాప్ చేస్తే ఇక తన తల్లి కోసం వెతుక్కుంటూ వెళ్ళి ఇక తను కూడా ఎక్కడికో వెళ్ళిపోయిందని ఈ కుటుంబం వాళ్ళు మొత్తం ఇక చాలా బాధపడుతూ ఏడవాలి అని ఇక పల్లవి అయితే ఇక వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది. ఇక అవనిని వెతుక్కుంటూ తన కూతురు ఆరాధ్య ఇక బయలుదేరింది నాన్న, ఎలాగైనా ఈరోజు ఇక తనని కిడ్నాప్ చేయాలి, లేకుంటే ఇక ఈ పిల్లని చూస్తే ఎలాగైనా మళ్ళీ అవనిని ఎక్కడున్నా వెతికి ఇంటికి తీసుకొని వస్తుందనిపిస్తుంది నాన్న అని ఇక పల్లవి అయితే వాళ్ళ నాన్నతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఎలాగైనా ఈరోజు ఇక అమ్మాయి ఆరాధ్యను మనం కిడ్నాప్ చేస్తున్నాం సరేనా అని ఇక వాళ్ళ నాన్న ఫోన్ కట్ చేస్తాడు. ఇక పల్లవి అయితే ఎవరికి చెప్పకుండా వెళ్తున్న ఆరాధ్యను ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక మా అమ్మని ఎక్కడైనా చూసారా అని ఇక అవని ఫోటో పట్టుకొని ఆరాధ్య ఏడుస్తూ అందరినీ కూడా అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే పల్లవి అయితే కొంతమంది రౌడీలకు ఫోన్ చేసి ఇక ఈ అమ్మాయి ఇక్కడ ఉంది, ఇక ఈవిడను వెంటనే ఇక కార్లో తీసుకెళ్ళండి, కిడ్నాప్ చేసి ఒక రూమ్లో బంధించండి అని ఇక చెప్తూ ఉంటుంది పల్లవి అయితే రౌడీలకు. అప్పుడే ఇక రౌడీలైతే ఇక మాకు కావాల్సినంత డబ్బు ఇస్తానంటున్నారు కదమ్మా, ఇక డబ్బు కోసం మేము ఏదైనా చేస్తాము అని ఇక పల్లవి చూపించే డబ్బు ఆశకు ఇక రౌడీలైతే పల్లవి చెప్పిన పని ఇక వాళ్ళ అమ్మ కోసం వెతుకుతున్న ఆరాధ్యనైతే వెంటనే ఇక రౌడీలు కిడ్నాప్ చేసి కార్లో బంధించేస్తారు. ఏంటి ఎవర్రా మీరు, ఎందుకు నన్ను తీసుకెళ్తున్నారు, నేను మా అమ్మ కోసం వెతుకుతున్నాను, నాకు మా అమ్మ కావాలి అని ఇక ఏడుస్తూ ఉంటుంది ఆరాధ్య అయితే. అప్పుడే ఇక రౌడీలైతే నిన్ను మీ అమ్మ దగ్గరికే తీసుకెళ్తున్నాము, ఇక మీ అమ్మ ఎక్కడుంటుందో మాకు తెలుసు అని ఇక చెప్తూ ఉంటారు ఆరాధ్యకైతే. అప్పుడే ఇక ఆరాధ్య అయితే ఏంటి మా అమ్మ ఎక్కడుంటుందో మీకు తెలుసా? మా అమ్మ దగ్గరికి నన్ను తీసుకెళ్తున్నారా అని ఇక చాలా సంతోషంగా ఇక ఆ రౌడీల కారెక్కి ఇక వెళ్తూ ఉంటుంది ఆరాధ్య అయితే. అప్పుడే ఇక కొంచెం దూరం వెళ్ళాక ఇక రౌడీలైతే చాలా నవ్వుకుంటూ ఉంటారు. ఈ పాప మనం చెప్పింది నమ్మేసిందిరా, వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకెళ్తున్నామని ఇక ఈవిడ ఏడుపు ఆపేసి ఇలా సంతోషంగా వస్తుంది. కానీ నిన్ను తీసుకెళ్లేది మీ అమ్మ దగ్గరికి కాదు, నిన్ను కిడ్నాప్ చేశాము, నిన్ను చంపేస్తాము అని ఇక అంటూ ఉంటారు ఆరాధ్యనైతే ఆ రౌడీలు. అప్పుడే ఇక ఆరాధ్య అయితే చాలా భయపడిపోతుంది. ఏంట్రా మీరు నన్ను చంపేస్తారా? ఎవరు నన్ను కిడ్నాప్ చేయమని చెప్పారు? ఎందుకు నన్ను కిడ్నాప్ చేశారు? నాకు మా అమ్మ కావాలి, ఇక నన్ను వదిలేయండి అని ఇక నిజం తెలుసుకున్న ఆరాధ్య అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీలైతే ఇక నిన్ను కిడ్నాప్ చేస్తే మాకు చాలా డబ్బు వస్తుంది, అందుకే నిన్ను కిడ్నాప్ చేశాము, ఇక నిన్ను ఎప్పటికి కూడా వదిలేయము అని ఇక ఒక రూమ్లోకి తీసుకెళ్లి ఆరాధ్యనైతే బంధించేస్తారు. ఇక ఇంట్లో పల్లవి అయితే మళ్ళీ ఏమీ తెలియనట్టు ఆరాధ్య ఎక్కడికో వెళ్ళిపోయింది, ఇక వాళ్ళ అమ్మను వెతుక్కుంటూ తను కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని ఇక అందరికి కూడా చెప్తూ ఉంటుంది. ఇక అది విన్న పార్వతి అక్షయ్ అయితే షాక్ అవుతారు. ఏంటి ఇక ఆరాధ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉండగా నువ్వేం చేస్తున్నావు ఇంట్లో ఉండి అని ఇక పల్లవిని అంటూ ఉంటారు. కానీ పల్లవి అయితే నాకు కూడా తెలియదు, ఇక ఇప్పుడు ఇంట్లో ఎక్కడ చూసినా ఇక ఆరాధ్య కనిపించడం లేదు, కాబట్టి ఇక తన అమ్మ కోసం బయటకు వెళ్ళి వెతుకుతుందేమని మీతో అలా చెప్తున్నాను అని ఇక ఏమి తెలియనట్టు పల్లవి అయితే ఇంట్లో అంటూ ఉంటుంది. ఇక ఇలా ఆరాధ్య తన అమ్మ కోసం బయటకు వెళ్ళిపోయిందని ఇక పార్వతి అక్షయ్ కూడా చాలా ఏడుస్తూ ఉంటారు. ఇక మనం అవనిని బయటకు గెంటేసి చాలా పెద్ద తప్పు చేశాము, ఇక ఇప్పుడు అవనితో పాటు ఆరాధ్య కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, మనం ఇప్పుడు ఎలా బ్రతకగలం, ఆరాధ్య లేకుండే ఇంట్లో ఎలా ఉండగలం అని ఇక అక్షయ్ పార్వతి అయితే చాలా ఏడుస్తూ ఉంటారు ఆరాధ్య కోసం. ఇక పల్లవి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ నాన్న అయితే వీళ్ళు ఇలా బాధపడుతూ ఏడుస్తూ ఉండగా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే ఇక ఈ విషయం తెలుసుకున్న పని అతను సీను ఉంటాడు కదా, ఇక అతనైతే వెంటనే ఈ విషయం ఇక పెద్దమ్మ గారికి చెప్పేయాలి. అవని అమ్మ ఇప్పుడు ఎక్కడుందో ఏమో, మా ఇంట్లో ఉంటే ఇక మా ఆవిడ మాటలు విని చాలా బాధపడి వెళ్ళిపోయింది, ఇక ఇప్పుడు ఎక్కడుంటుంది అని ఇక పనివాడు కూడా అవని కోసం ఇలా వెతుకుతూ చివరికి ఇక అవనిని చేరుకుంటాడు సీను అయితే. ఇక జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటాడు. ఇక ఆరాధ్య నీ కోసం ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందమ్మా, నిన్ను వెతకడానికే ఇక బయటకు వచ్చింది, కానీ పాప కూడా ఇప్పుడు కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏమో, ఏమైనా జరిగిందేమో అని అక్షయ్ బాబు పార్వతమ్మ చాలా బాధపడుతున్నారు అని ఇక పని మనిషి సీను ద్వారా అవని అయితే ఇక ఆరాధ్య కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందనే నిజం తెలుసుకుంటుంది. ఇక చాలా బాధపడుతూ ఉంటుంది.
అవని అయితే
ఎందుకంటే ఇక ఆరాధ్యకు ఏమీ తెలియదు, చిన్న పాప.
ఇక నన్ను ఇప్పుడు ఎక్కడని వెతుకుతుంది? ఇక ఆరాధ్యకి ఏమైనా జరిగిందా? ఆ పల్లవి అసలే మంచిది కాదు, నాపై నా కూతురుపై చాలా కోపంగా ఉంటుంది. ఆరాధ్యను ఆ పల్లవి ఏమైనా చేయొచ్చు అని ఇక చాలా భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది అవని అయితే. ఇక అప్పుడే అవని కోసం ఇటు ఆరాధ్య కోసం అక్షయ్ ఇక కమల్ అందరూ కూడా వెతుకుతూ ఉంటారు. ఇక చివరికి అయితే అవని జాడ ఇక పని మనిషి సీను ద్వారా అయితే తెలుసుకుంటారు అక్షయ్, పార్వతి, కమల్. కానీ ఇక మాత్రం ఎక్కడా కనిపించదు.
ఆరాధ్య
ఇక ఎవ్వరు కూడా మేము ఈ పాపని చూడలేదు అని ఇక అందరూ కూడా చెప్తూ ఉంటారు ఆరాధ్య ఫోటోను చూసి. ఇక ఆరాధ్య ఎక్కడికి వెళ్ళింది, అసలు ఏమైంది అని ఇక ఏడుస్తూ ఉండగా అప్పుడే ఇక అవని అయితే చాలా కోపంగా పల్లవి దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నాకు ఖచ్చితంగా తెలుసు పల్లవి, నా కూతుర్ని నువ్వే ఏదో చేశావు, చెప్పు ఏం చేశావు, నా కూతుర్ని ఇప్పుడు నా దగ్గరికి తీసుకురా, ఇక నా కోసం నా కూతురు ఇంట్లో ఏడుస్తూ ఉంటే ఎలాగైనా మళ్ళీ నేను ఈ ఇంటికి వస్తానేమో అని నువ్వు ముందుగానే నా కూతుర్ని ఏదో చేశావు అని ఇక చాలా కోపంగా ఇక అవని అయితే పల్లవి దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి అయితే ఏంటక్క అలా మాట్లాడుతున్నావు, నేను ఆరాధ్యను ఏదో చేయడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు అని ఇక నటిస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే అవని ముందు. అప్పుడే ఇక అవని అయితే చాలా కోపంగా పల్లవి చెంప పగలగొట్టి మర్యాదగా చెప్తావా ఆరాధ్య జాడను, లేకుంటే ఇక నిన్ను చంపేస్తాను పల్లవినైతే చాలా బెదిరిస్తూ ఉంటుంది అవని అయితే.
అని
కానీ పల్లవి మాత్రం నాకు తెలియదు, ఆరాధ్యకు నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇక నేను ఆరాధ్యను ఎందుకు ఏదో చేస్తానని అలా ఊహిస్తున్నావు, నేను ఏమీ చెయ్యలేదు అని ఇక అందరి ముందు చాలా బాగా నటిస్తూ ఏడుస్తూ ఉంటుంది పల్లవి అయితే.
అందరి
కానీ అవనికి మాత్రం ఖచ్చితంగా నా కూతుర్ని ఏదో చేసింది ఈ పల్లవి అని ఇక గట్టి నమ్మకం పల్లవి మీద ఉంటుంది.
అవనికైతే
మరి ఇక పల్లవి నిజ స్వరూపం ఎవరి ద్వారా బయటపడుతుంది? ఇక పల్లవి వాళ్ళ డాడీ ఇద్దరు కలిసి ఆరాధ్యను ఏమైనా చేయబోతున్నారా?
ఇప్పుడు
ఇక అవని అయితే ఇంట్లో అడుగుపెట్టింది కాబట్టి ఖచ్చితంగా తన కూతురు కోసం పల్లవి నిజస్వరూపం ఇంట్లో బయట పెడుతుంది. ఇక అవని ద్వారా పల్లవి నిజస్వరూపం తెలుసుకుంటుంది త్వరలోనే పార్వతి అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక పార్వతిని ఇలా నెట్టివేసింది పల్లవి అని అవని ఎలా నిరూపించబోతుంది? తన కూతుర్ని కిడ్నాప్ చేసి చంపేయాలని చూసింది పల్లవి అని ఇక ఎలా నిరూపించబోతుంది అవని పార్వతి ముందు అక్షయ్ ముందు అనేది చూద్దాం మరి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.